Vemulawada Mallaram రోడ్లో ఎల్ వి ప్రసాద్ నేత్ర వైద్య పరీక్ష కేంద్రాన్ని శుక్రవారం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎల్ వి ప్రసాద్ నేత్ర వైద్య విజ్ఞాన సంస్థ వారు ఉచితంగా కంటి పరీక్షలు అందించడం vemulawada నియోజకవర్గం ప్రజలు ప్రజలకు ఎంతో ఉపయోగంగా ఉంటుందని అన్నారు. వైద్య కేంద్రాన్ని నెలకొల్పిన ఎల్ వి ప్రసాద్ నేత్ర వైద్య విజ్ఞాన సంస్థ వారికి శుభాకాంక్షలను తెలిపారు. ఈ కార్యక్రమంలోని మున్సిపల్ వైస్ చైర్మన్ బింగి మహేష్, నాయకులు అన్నారం శ్రీనివాస్, సంద్రగిరి శ్రీనివాస్, గూడూరు మధు, చిలుక రమేష్, కోలకని రాజు, కనికరపు రాకేష్, నేత్ర వైద్య విజ్ఞాన సంస్థ వైద్యులు, స్టాఫ్ తదితరులు పాల్గొన్నారు.
ఎనభై ఎనభై రూపాయల నుంచి ఉంటుంది సార్ ఫ్రేమ్. ఎనభై రూపాయలు. ఎనభై రూపాయలు ఎనభై రూపాయల నుంచి మనకు ఎనిమిది వందలు వెయ్యి రూపాయల దాకా.
లైట్ ఎక్కడ? Light light tube light ఎక్కడ?
ఓకే, ఇది బాగుందిగా.
Two point seven five sir.
కానీ
ఇదే మంచిది.
ఒక సెట్ ఇంట్లో ఉంటే ఒక సెట్ కార్లో ఉంటుంది.
Right sir.
Vemulawada గ్రామ ప్రజలకి నమస్కారం. ఈరోజు మన ఎల్ వి ప్రసాద్ నేత్ర వైద్య విజ్ఞాన సంస్థ ప్రాథమిక కంటి పరీక్షా కేంద్రం ఈరోజు ప్రారంభోత్సవం చేయబడింది. సో ఇక్కడ ఈ సెంటర్ ప్రతిరోజు ప్రతి సోమవారం నుంచి శనివారం వరకు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు తెరిచి తెరిచి ఉంచబడుతుంది. సో ఈ కేంద్రము ఏర్పాటు యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా vemulawada మరియు పరిసర ప్రాంత ప్రజలు ఎవరు కూడా అనవసరమైన కంటి సమస్యలతో బాధపడకూడదనే ఉద్దేశంతో ఈ కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. కావున ప్రజలకి మా మనవి ఏంటంటే ప్రతి ఒక్కరూ సంవత్సరానికి ఒక్కసారైనా కూడా మన కంటి పరీక్షలు ఈ కేంద్రంలో చేయించుకోవాలని మనవి. అలాగే షుగరు, బీపీ ఉన్న వాళ్ళు ప్రతి ఆరు నెలలకు ఒకసారి వచ్చి కంటి పరీక్షలు చేయించుకోవాల్సిందిగా మా మనవి. సో ఈ సెంటరు ప్రతి సోమవారం నుంచి శనివారం వరకు ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా తెరిచి తెరిచి ఉంచుతుంది. సో ఈ సెంటర్లో కంటి పరీక్షలు అన్నీ ఉచితంగా చేయబడతాయి. సో ఈ సెంటర్లో అలాగే మనకు కంటి కళ్ళ అద్దాలు కూడా ఇక్కడ సౌకర్యం ఉంది. అలాగే సో కంటి ముందు భాగము తర్వాత వెనుక భాగం చెకప్ చేయడానికి అన్ని సరిపడా పరికరాలన్నీ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. అలాగే ఏదైనా సమస్య కొంచెం తీవ్రతగా ఉంది అంటే మనం టెలి ఆప్థల్మాలజీ ద్వారా ఈ vemulawada కేంద్రం నుంచి హైదరాబాద్లో ఉన్న ఎల్ వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్ సంస్థకి మనం అనుబంధం చేసి వాళ్ళ వాళ్ళ సూచనలు తీసుకోవచ్చు. అలాగే ఏదైనా శస్త్రచికిత్సలు ఏమైనా అవసరం ఉన్నాయంటే మనకు సిరిసిల్లలో మనకు సెకండరీ సెంటర్ అంటే ద్వితీయ శ్రేణి కేంద్రం ఉంది. అక్కడ ఆపరేషన్ అన్ని కూడా అక్కడ చేయబడతాయి. అర్హులైన ఉచిత అర్హులైన పేదలకి శస్త్రచికిత్సలన్నీ కూడా ఉచితంగా అందజేయబడతాయి. సో ఈ కేంద్రంలోని సేవలను విరివిగా వినియోగించాలని సో ఈ కేంద్రం ఈరోజు మన గౌరవనీయ గౌరవ ఆ, ఎమ్మెల్యే గారు శ్రీనివాస్ గారు ఈరోజు ఈ కేంద్రం ప్రారంభోత్సవం చేయబడినారు. సో వైస్ చైర్మన్, చైర్మన్ గారి సమక్షంలో. సో వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. వారి సహాయ సహకారాలు ఎల్లవేళలా కావాలని మా మేము కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా.